హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అస్రీన్. ఈరోజు ముస్లిం మ్యారేజ్ స్టైల్లో మళీధ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ మళీధ అనేది ముస్లిం మ్యారేజ్లో చాలా స్పెషలు. ఈజీగా మనం ప్రిపేర్ చేసేద్దాం. ఇప్పుడు మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక బేసిన్లో రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు మైదాని కూడా వేసుకోవాలండి. మొత్తాన్ని బాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండిని ఎంత బాగా కలిపితే మనకి సాఫ్ట్గా మంచిగా వస్తుంది. ఇలా మర్దన చేస్తూ కలపాలండి. కలుపుకున్న ఈ పిండిని మూత ఉంచి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన ఉంచుకుందాము. టెన్ మినిట్స్ తర్వాత చూసారా, పిండి అనేది చక్కగా నానుంది. ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే ఈ పిండి మొత్తాన్ని బాల్స్ చేసుకోవాలి. ఈ బాల్స్ అనేవి ఆరిపోకుండా మూత ఉంచుకుందాము. ఇప్పుడు ఒక బాల్ తీసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని చపాతీ పీట మీద పొడిపిండి చల్లుకుంటూ పల్చగా పొప్పడిని ఒత్తుకోవాలండి. ఇది చాలా పల్చగా ఒత్తుకోవాలి, వీలైనంత పల్చగానే ఒత్తాలి. ఒక కాటన్ క్లాత్లో వేసుకొని ఈ పి ఈ పొప్పడిని ఆరబెట్టుకోవాలి. ఇలాగే మొత్తాన్ని ప్రిపేర్ చేసేసి ఇలా ఆరబెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాల పాటు ఆరిన తర్వాత ఇలా ప్లేట్లో తీసుకుందాము. చూసారా, తడి అనేది చక్కగా ఆరిపోయి పప్పడు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఈ పప్పడిని మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ బ్లాక్గా ఫ్రై చేసుకోకూడదు. కలర్ అనేది ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఇవి బయటికి తీసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. మొత్తాన్ని ఇలాగే ఫ్రై చేసి ఉంచుకోవాలి. చల్లారిన తర్వాత చూసారా, పప్పడి అనేది ఎంత క్రిస్పీగా ఇలా పట్టుకుంటేనే నలిగిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకొని పప్పు గుత్తితో ఇలాగా దంచుకోవాలి. ఒక్కొక్కటి వేసుకుంటూ ఇలాగే మొత్తాన్ని దంచుకోవాలండి. మొత్తాన్ని దంచేసాం కదా, ఈ మాత్రం పలుకులు ఉంటే సరిపోతుంది. ఒక మిక్సీ జార్లో ఒక పది ఇలాచీలను వేసుకొని మనం దంచుకున్న ఈ పప్పడిని వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత మూడు కప్పుల పిండికి ఒక కప్పు షుగర్ని వేసుకొని కలుపుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ముస్లిం మ్యారేజ్ స్టైల్ మళీధ అనేది రెడీ అయిపోయింది. జీడిపప్పుతో గార్నిష్ చేసుకున్నాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అస్రీన్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.